Mega versus Allu ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నడుస్తుంది. అల్లు ఫ్యామిలీ మధ్య, మెగా ఫ్యామిలీ మధ్య కోల్డ్ వార్ జరుగుతుంది. అది వాళ్ళు బయటకు చెప్పకపోయినా జరుగుతున్న సంఘటనలు బట్టి అర్థమవుతుంది. Allu Arjun చేస్తున్న పుష్ప సినిమాకి డైరెక్టర్ సుకుమార్ గారు అని అందరికీ తెలిసిందే. డైరెక్టర్ సుకుమార్ గారి భార్య మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమాకి ప్రొడ్యూస్ చేశారు. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి Allu Arjun గారు వచ్చారు. ఆ ఈవెంట్లో మాట్లాడుతూ, నేను నా ఫ్యాన్స్ కోసమే హీరో అయ్యాను, నాకు నచ్చితే, నా మనసుకు నచ్చితే ఎక్కడికైనా వస్తా అంటూ వ్యాఖ్యానించారు Allu Arjun. ఆ మాటలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. ఒకప్పుడు Chiranjeevi ద్వారానే హీరో అయ్యాను అని చెప్పిన Allu Arjun ఇప్పుడు మాట మార్చేశాడు అంటూ మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అంతేకాకుండా నాకు ఇష్టమైతే వస్తాను అన్న మాటలు కూడా మెగా ఫ్యామిలీకి కౌంటర్ ఇచ్చారు అంటూ మెగా ఫ్యాన్స్ అంటున్నారు. ఏపీ ఎన్నికలలో Pawan Kalyan గారు పిఠాపురానికి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. మెగా ఫ్యామిలీ మొత్తం Pawan Kalyan గారికి సపోర్ట్ చేశారు. కానీ Allu Arjun మాత్రం వైసీపీలో ఉన్న తన ఫ్రెండ్కి సపోర్ట్ చేశారు. అప్పటి నుంచి ఆ వివాదం కొంచెం ఎక్కువైందనే చెప్పాలి. దాని గురించి స్పందిస్తూ నాగబాబు గారు ఒక ట్వీట్ చేశారు. మనకు సపోర్ట్ చేసే వాళ్ళు బయట వాళ్ళైనా అయిన వాళ్ళే, మనకు సపోర్ట్ చేయని వాళ్ళు అయిన వాళ్ళైనా బయట వాళ్ళే అంటూ ట్వీట్ చేశారు నాగబాబు గారు. ఆ ట్వీట్పై Allu Arjun ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. కానీ ఇప్పుడు ఆగస్టు 22న Chiranjeevi గారు పుట్టినరోజు. Many more happy returns of the day Chiranjeevi గారు అంటూ Allu Arjun ట్వీట్ చేశాడు. సినీ జీవితాన్ని ఇచ్చిన Chiranjeevi గారికి ఒక్క లైన్లో ట్వీట్ చేయడంపై మెగా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Chiranjeevi గారు అల్లు అర్జున్కి మామయ్య అవుతారు. కానీ Allu Arjun many more happy returns of the day Chiranjeevi గారు అని ట్వీట్ చేశాడు. Chiranjeevi గారు దానికి రిప్లై ఇస్తూ thank you my dear Bunny అంటూ ట్వీట్ చేశాడు.